హాయ్ ఫ్రెండ్స్, రామలక్ష్మి మంగళ స్నానాలు చేయిస్తూ ఉంటే రామలక్ష్మి చాలా బాధగా ఏడుస్తూ ఉంటుంది. అలాగే వాళ్ళ అమ్మ కూడా చాలా బాధపడుతుంది రామలక్ష్మి బాధపడుతున్నందుకు. ఇంక తర్వాత స్నానాలు అయిపోయాక ఇంక మంగళ స్నానాలు అయిపోయినాయి కదమ్మా, ఇంక మంచినీళ్ళతో స్నానం చేసిరా అంటూ సుందరమ్మ అంటుంది. ఇంక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా రామలక్ష్మి మాత్రం పెళ్ళి ఇష్టం లేదు కనుక ఆలోచిస్తూ ఇంకా కోపంగా చెమ్ము విసిరి కొడుతుంది. ఆ పక్కన సుందరమ్మ బిట్టు ఇద్దరు ఉంటారు. ఆ చెమ్ము పోయి ఆ సుందరమ్మ తలకు తగులుతుంది. తలకు తగలడంతో సుందరమ్మ ఢాబైమని పడిపో పడిపోతుంది. పడిపోయేసరికి అమ్మ అంటూ అరుస్తా పడిపోతే ఇంకప్పుడు రామలక్ష్మికి అప్పుడు ఆలోచనలోంచి బయటకు వచ్చి ఇంకా అక్కడికి వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి, రే బిట్టు ఏమైందిరా అంటే, చూడు ఏమైందో అని అంటాడు. అనేసరికి సుందరమ్మ పడిపోయి ఉంటే నానమ్మ నానమ్మ లేయి లేయి అని అంటూ ఉంటుంది. రే బిట్టు ఏమైందిరా అని అంటా ఉంటే, చెమ్ము అలా గాల్లో నుంచి వచ్చి నానమ్మ తగిలి టింగుమని తగిలింది, నానమ్మ పడిపోయింది అని అంటే నానమ్మ నానమ్మ అని అరుస్తూ ఉంటుంది. ఇంతగా అరుస్తున్నావు అంటే చెంబు విసిరింది నువ్వే కదా అని అంటాడు. అనేసరికి రే ముందు నానమ్మకి ఏమైందో చూడరా అని అంటుంది రామలక్ష్మి. అనేసరికి అప్పుడు బిట్టు ఏదో పెద్ద డాక్టర్ లాగా చెక్ చేసి she is no more అని అంటాడు. అనేసరికి ఇంక రామలక్ష్మి షాక్ అయిపోతుంది. నానమ్మ అంటే అరుస్తుంది. ఇంక ఈ పెళ్ళి ఆగిపోయినట్టే అంటాడు బిట్టు. అనేసరికి ఇంక రామలక్ష్మి ఆ మాటకి ఒకసారిగా షాక్లోంచి బయటకు వచ్చి నవ్వు నవ్వుతూ ఉంటుంది. పెళ్ళి ఆగిపోతున్నావు ఏడుస్తావు అనుకుంటే నవ్వుతావేంటి అని బిట్టు అంటాడు. అనేసరికి గుడ్ న్యూస్కి ఎవరన్నా ఏడుస్తారా అని రామలక్ష్మి అంటుంది. ఇంతలో రఘురామ్ పద్మ అందరి ఇంట్లోంచి వస్తారు. వచ్చి సుందరమ్మని పట్టుకొని అమ్మ అమ్మ అంటూ పద్మ ఏడుస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఎపిసోడ్ ప్రోమో అయితే ప్లీజ్ నీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.